ఏపీలో అక్రమంగా బంగారం తరలిస్తున్న ముఠాల గుట్టును కస్టమ్స్, సిజిఎస్టీ అధికారులు రట్టు చేశారు. మూడు వేర్వేరు ప్రాంతాల్లో యాంటీ స్మగ్లింగ్ యూనిట్ అధికారులు 16 మంది అనుమానితులను తనిఖీ చేయడం జరిగింది. వారి నుంచి సుమారు 17.90 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. విదేశాల నుంచి తెచ్చిన ఈ బంగారం విలువ 14 కోట్ల 37 లక్షల రూపాయలుగా కస్టమ్స్ అధికారులు నిర్ధారించారు. నిందితులందరినీ ఈ నెల 11న రిమాండ్ చేశామని కస్టమ్స్ అధికారులు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ జమీమా, vijayawada కేంద్రంగా అక్రమంగా బంగారం తరలిస్తున్న వారిపై కూడా కేంద్ర కస్టమ్స్ అలాగే సిజిఎస్టీ అధికారులు కూడా నిఘా ఉంచారు. గత కొద్ది రోజులుగా కూడా వాళ్ళు ఏదైతే విదేశాల నుంచి కూడా అక్రమంగా ఇక్కడికి తెలుగు రాష్ట్రాలకు బంగారం తరలిస్తున్న వారిపై కూడా ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఏదైతే స్మగ్లింగ్ చేస్తున్నా వాళ్ళపైన స్పెషల్ డ్రైవ్ చేశారు. ఈ నేపథ్యంలో vijayawadaలోని గన్నవరం ఎయిర్పోర్ట్ తో పాటు మరి కొన్ని చోట్ల కూడా ఈ కస్టమ్స్ సిజిఎస్టీ అధికారులు కూడా స్పెషల్ డ్రైవ్ లో భాగంగా స్మగ్లింగ్ చేసే వారిపై కూడా దాడులు చేశారు. ఇందులో భాగంగా గత కొద్ది రోజులుగా చేస్తున్న ఏదైతే బంగారం అక్రమంగా తరలిస్తున్నారో దాదాపు 16 మందిని కూడా అనుమానితులను కూడా కస్టమ్స్ సిజిఎస్టీ అధికారులు వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా దాదాపు ఇప్పటి వరకు 17 కిలోల 90 గ్రాముల బంగారు కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 16 మందిని కూడా విదేశాల నుంచి అక్రమంగా బంగారు తరలిస్తున్న వారిని కూడా వాళ్ళు కస్టమ్స్ అధికారులు కూడా తమ అదుపులోకి తీసుకున్నారు. ఇది మార్కెట్ వాల్యూ దాదాపు 14 కోట్ల 30 లక్షల వాల్యూ ఉంటుందని చెప్పేసి కూడా కస్టమ్స్ సిజిఎస్టీ అధికారులు చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే vijayawadaలోని పలు ప్రాంతాల్లో కూడా ఈ ముఠా ప్రత్యేకంగా కూడా ఒక పద్ధతి, ఒక ప్లాన్ ప్రకారం కూడా వాళ్ళు ఇక్కడికి అక్రమంగా బంగారం స్మగ్లింగ్ చేస్తున్నట్టు కూడా కస్టమ్స్ సిజిఎస్టీ అధికారులు చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే గన్నవరం ఎయిర్పోర్ట్ కేంద్రంగా కూడా ఈ తంతు కొనసాగుతూ వస్తుందని చెప్పేసి కూడా కస్టమ్స్ అధికారులు చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే దాదాపు 17 కిలోల బంగారు భారీ ఎత్తున కూడా దాదాపు 14 కోట్ల విలువైన బంగారు ఆభరణాలు కూడా వీళ్ళ నుంచి స్వాధీనం చేస్తున్నట్లు సమాచారము. జమీమా.
Right, thanks for the update.